యేసుక్రీస్తు ప్రభు దేవుడునని తన్ను తాను చెప్పుకున్నాడా? యేసుక్రీస్తు ప్రభు దేవుడా అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం ప్రియులారా. యోహాను సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకున్నాను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి. యేసుక్రీస్తు ప్రభువుని యూదులు చంపడానికి పలు సందర్భాలలో ప్రయత్నం చేశారు ప్రియులారా. అయితే ఇక్కడ ఎందుకు చంపాలనుకున్నారు, వారు ఎందుకు రాళ్ళు రువ్వడానికి చేతిలో రాళ్ళు పట్టుకున్నారు అని అంటే, దేవుడు తన సొంత తండ్రి అని చెప్పుకొని దేవునితో సమానునిగా చేసుకున్నాడట. ఇది యూదులకి నచ్చలేదు ప్రియులారా. అలాగే యేసు ప్రభు వారు దేవుడునని చెప్పుకున్నాడా అంటే,
యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం.
అందుకు యూదులు, నీవు మనుషుడివై ఉండి దేవుడునని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. ఇక్కడ ప్రేమైన దేవుని వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడిగా చేసుకోవడం మాత్రమే కాదు, తన్ను దేవుడునని చెప్పుకున్నాడు. ఇక్కడ ఒకవేళ యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆ మాట ఆంతర్యం, దాని యొక్క అర్థం అది కాకపోతే, లేదు లేదండి మీరు చాలా తప్పుగా అపార్థం చేసుకున్నారు నా మాటలు, నేను దేవుని కుమారుడినే తప్ప దేవుణ్ణి కాదు అని ఖచ్చితంగా చెప్పుండేవాడు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడా అంటే దేవుని కుమారుడు, దేవుడు తన సొంత తండ్రి అంటే దేవునితో సమానుడు అని, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అని తన్ను తాను చెప్పుకున్నాడు ప్రియులారా.